అందరికీ నమస్కారం అండి. KK Farms support చేసే వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. నేను అనుకున్న దానికంటే కూడా నాకు సపోర్ట్ బాగానే ఇస్తున్నారు, సబ్స్క్రైబర్స్ కూడా బాగానే వస్తున్నారండి. ఈ వీడియో వచ్చేసరికి ఖమ్మం జిల్లా కూసుమంచి నుంచి బ్రదర్ సాయి కుమార్ గారికి పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు పెరుక్రాస్ అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన పెట్టలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఒకసారి గుడ్లు పెట్టినవి అలాగే కన్నె pettalu అయితే చూపించడం జరుగుతుందండి. ఈ వీడియోలో కనిపించే పెట్టల యొక్క బ్రీడ్ వచ్చేటప్పటికి కేఎస్ఎన్ గారి లైన్లో అని చెప్పి బ్రదర్ చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క తల్లి పెట్టలు వచ్చేటప్పటికి కృష్ణంరాజు గారి లైను అలాగే జీపీ గారి లైన్లో అని కూడా బ్రదర్ మనకి చెప్తున్నారండి. వీటి యొక్క quality లు చాలా బాగుంటాయని కూడా చెప్తున్నారు. పెట్టల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క సుమారు బరువులు వచ్చేటప్పటికి 2.5 నుంచి 3 కేజీల వరకు ఉంటాయండి. అలాగే గుడ్లు పెట్టే టైంకి వచ్చేటప్పటికి 4 కేజీల వరకు ఉంటాయని చెప్తున్నారు. వీటి యొక్క సుమారు ఎత్తులు వచ్చేటప్పటికి 20 నుంచి 21 వరకు ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. వీటి యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఒక్కొక్క పెట్ట వచ్చేటప్పటికి 7,000 రూపాయలుగా చెప్తున్నారండి. ఒకవేళ అన్ని పెట్టెలు బల్క్గా తీసుకుంటే ఒక్కొక్కటి 7,000 రూపాయల కింద ఇస్తామని చెప్తున్నారు. దయచేసి ఈ కోడి పెట్టెలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో టైటిల్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి సాయి కుమార్ గారండి, ఖమ్మం జిల్లా కూసుమంచి.